కార్మికుల కష్టాన్ని పట్టించుకునే నాయకులు.
3 నెలల బకాయి జీతాలు చెల్లించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం. పని చేసినప్పుడు గుర్తురాని కాంట్రాక్టర్లు జీతం గుర్తొస్తున్నారు.
చేసుకున్న 9 నెలల పిఎఫ్ ఖాతాకు
జమ చేయాలి. ఏంటి వైనం? ఈ ధర్నాకి ఎవరు సమాధానం చెప్తారు?
రూపాయలు, కనీస వేతనం 24,500 రూపాయలు, కార్మికులందరికీ గుర్తింపు కార్డులు,
చేయాలి, అమలు చేయాలి. ఏం జరుగుతుంది కాకినాడలో? ప్రతి ఒక్క కుటుంబంలో ఏంటి శోకం? ఇవ్వాలి.
గుర్తింపు కార్డులు ఇచ్చేంత వరకు,
పోరాడతాం, పోరాడతాం. సో ఈ ధర్నాకి ఎప్పుడు ముగింపు పలుకుతారు?
బకాయి జీతాలు చెల్లించేంత వరకు, చేసిన పిఎఫ్ సొమ్ము ఖాతాకు జమ చేసేంత వరకు. జిందాబాద్, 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 జిందాబాద్. క్యాబ్ డ్రైవర్ల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక మున్సిపల్ కార్యాలయం ఉండడం జరిగింది. మరి ఏదైతే మీరు చూస్తున్నారో ఇక్కడ ఆ KMC క్లాప్ వాహన డ్రైవర్ల యూనియన్ తరపు నుంచి అయితే ఇక్కడ ధర్నా అయితే 29వ రోజుకి చేరుకుంది చెప్పాలి. KMC క్లాప్ వాహన డ్రైవర్ల యూనియన్ అయితే వాళ్ళకి కొన్ని డిమాండ్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి 3 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం, అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయినా సరే వాళ్ళ అకౌంట్లో జమ కాకపోవడం అన్నీ కూడా వాళ్ళు చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ 29 రోజుల పాటు వీళ్ళు నిర్విరామంగా వీళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. మాకు న్యాయం చేయండి, మాకున్న రావాల్సిన వస్తువులు మాకు ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు. బట్ లోపల నుంచి అయితే ప్రతికూల స్పందన వస్తుంది తప్ప సానుకూల స్పందన ఇప్పుడు దాకా రాలేదు. కాబట్టి 29 రోజుల పాటు వీళ్ళందరూ కూడా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కాకినాడ నగర మున్సిపాలిటీ పరిధిలో క్లాప్ వాహన డ్రైవర్లుగా గత 29 రోజుల నుంచి విధులు బహిష్కరించి బకాయి జీతాలు చెల్లించాలనేసి పోరాటం చేస్తున్నారు. ఈ కాకినాడ మున్సిపాలిటీ పరిధిలో 29 వాహనాలు క్లాప్ వాహనాలు ఉన్నాయి. 160 మంది డ్రైవర్లు ఉన్నారు, ఆప్టింగ్ డ్రైవర్తో కలిపి. ఈ డ్రైవర్లకి 3 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదని కమిషనర్ గారిని, ఎంహెచ్ఓని, పై అధికారులని, అదేవిధంగా ప్రజాప్రతినిధులను కూడా వేడుకోవడం అనేది జరిగింది. అయినా 29 రోజుల నుంచి పోరాటం చేస్తుంటే మేము బిల్లు పంపించాం కాబట్టి మీరు అక్కడ చూసుకోండి అనేటువంటి విధంగా మున్సిపల్ అధికారులు వైఖరి ఉంది. పైన చూసుకోండి అని అంటే మేము పంపించేసాం, చేతులు దులిపేసుకోండి అనేటువంటి వైఖరి అయితే కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం. పైకి బిల్లు పంపిన బిల్లు ఎక్కడికి వెళ్ళింది, అసలు కార్మికులకి జీతాలకు చెల్లించడానికి వెళ్ళిందా లేదా అనేటువంటి పరిశీలన కూడా అధికారులకు ఉండాలి. ఆ విధమైనటువంటి పరిశీలన లేకపోతే మీరు డబ్బులు పంపినా అది ఎక్కడ ఆగిపోయిందో తెలియనటువంటి అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. తక్షణమే క్లాప్ వాహన డ్రైవర్ల జీతాల విషయంలో మున్సిపల్ అధికారులు చర్య తీసుకోవాలి. అదేవిధంగా 9 నెలల నుంచి పిఎఫ్ కట్ చేసుకున్నారు. కట్ చేసుకున్న సొమ్ము కాంట్రాక్టర్ కార్మికుల ఖాతాకు జమ చేయలేదు. మరి కార్మికుల ఖాతాకు జమ చేయకపోతే 9 నెలల నుంచి పిఎఫ్ అధికారులు ఏం చేస్తున్నారు? మరి మున్సిపల్ అధికారులు పిఎఫ్ కట్టంగా పోతుంటే ఏ విధంగా చర్యలు తీసుకున్నారు? దీన్ని కూడా తక్షణమే స్పందించి 9 నెలల పిఎఫ్ ఖాతాకు జమ చేసే విధంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం. మరొకటి ఏంటి అని అంటే చెత్త పన్ను మేము వసూలు చేయట్లేదు కాబట్టి మేము వీళ్ళకి బిల్స్ చెల్లించలేకపోతున్నామని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. చెత్త పన్ను మీరు వసూలు చేయట్లేదని రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేయొద్దని చెప్పింది. మరి వసూలు చేయట్లేదు కాబట్టి మేము మున్సిపల్ క్లాప్ వాహన డ్రైవర్లకి జీతాలు ఇవ్వలేకపోతున్నాం, మీరు బిల్లు ఇవ్వండి అని ప్రభుత్వానికి మీరు లెటర్లు రాయడమో లేకపోతే ప్రభుత్వానికి డిమాండ్ చేయడమో ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్ళి వేడుకోవడమో చేయాలి తప్ప కార్మికులను రోడ్డు మీద పాడేసే పని చేయడం చాలా అన్యాయం. ఇప్పటికే 3 నెలల నుంచి జీతాలు లేకపోతే స్కూల్ ఫీజులు ఎలా కట్టుకోవాలి, ఇంటి అద్దెలు ఎలా కట్టుకోవాలి, వాళ్ళకు పోషణ ఎలాగ ఉండాలి? మరి ఇప్పుడు పెరుగుతున్న ధరల్లో ఇటువంటి 3 నెలల జీతం లేకుండా ఎలా బ్రతుకుతారనేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే గనక జీతాలు గనక వేయించే పని మున్సిపల్ అధికారులు చేయకపోతే మేము అవసరమైతే మున్సిపల్ కార్యాలయాలు కూడా ముట్టడిస్తాం, స్తంభింపజేస్తాం. ప్రభుత్వ అధికారుల ఇళ్ల దగ్గరికి వెళ్ళి కూడా పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎంవి రమణ, సిఐటియు జిల్లా కోశాధికారి.
సార్ చెప్పండి సార్, మీరు 29 రోజుల పాటు ఇక్కడ ధర్నా చేస్తున్నారు, మరి మీకు అధికారుల నుంచి ఏ రకమైన మన హామీ వచ్చిందా, ఎలా ఉంది పరిస్థితి?
నా పేరు శివశంకర్ అండి. నేను క్లాప్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. గత 29 రోజులుగా మేము మున్సిపల్ ఆఫీసు ఎదుర్కొంటూ మేము ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే మాకు జీతాలు 12,000 రూపాయలు ఇస్తున్నారు. అది కూడా 3 నెలల నుంచి మాకు జీతం అనేది ఇవ్వడం లేదు. మా భార్య బిడ్డలతో ఎలా బతకాలో ఏంటని మేము అధికారులని తర్వాత మా యాజమాన్యం అడిగితే మాకు ఎటువంటి నిధులు రాలేదు, మాకు డబ్బులు రాలేదు, కాబట్టి మీకు జీతాలు వేయలేదు అని చెప్పడం జరిగింది. కానీ మమ్మల్ని తీసుకున్నప్పుడు మాత్రం మాకు 15,000 18,000 శాలరీలు ఇస్తామని చెప్పడం జరిగింది. దానికోసం మేము వేరే వేరే జాబ్లు వదులుకొని కూడా ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది మున్సిపాలిటీ కాబట్టి. అయినా కానీ మాకు ఉద్యోగ భద్రత కల్పించలేదు. తర్వాత శాలరీ పెంచుతానన్నారు కానీ అది కూడా పెంచలేదు. ఎందుకంటే మాకు ఈ శాలరీతో మేము బతకడం చాలా కష్టం అవుతుంది. అందులోని 3 నెలల కోత అంటే చాలా ఇబ్బందిగా ఉంది. 29 రోజులుగా మేము ఇక్కడ ధర్నా నిర్వహించాం. నిర్వహించినప్పుడు ఒక 10 రోజులకి ఇప్పుడు కానీ కమిషనర్ గారు పిలిచి మాకు 30 లక్షలు చెక్ పంపిస్తున్నాం సిడిఎంఐకి అని చెప్పడం జరిగింది. మరి ఆ చెక్ సిడిఎంఐకి వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో ఏమో తెలియట్లేదు. మా యాజమాన్యాన్ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు, మాకు డబ్బులు వస్తేనే మేము మీకు శాలరీ వేస్తాం, లేదంటే లేదంటున్నారు. మా <clears throat> జీవితం ఎలా ఉందంటే అగమ్య గోచరం కింద ఉంది. ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం కూడా తెలియట్లేదు మాకు. కాబట్టి మా పరిస్థితిని, మా యొక్క జీవిత విధానాన్ని అందరూ అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని ఏలిన వారిని, యాజమాన్యాన్ని, తర్వాత మున్సిపల్ అధికారిని అందరినీ కోరుతున్నాము. ఈ విషయాన్ని ఇంతటితో సమస్య పరిష్కరించకపోతే దీన్ని ఇంకా తీవ్రతరం చేసి మేము విజయవాడ కానీ లేదంటే సచివాలయం కానీ ముట్టడించడం కానీ అటువంటి కార్యక్రమాలన్నీ చేపడతామని మేము చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన భరోసా మీద మేము జాయిన్ అవ్వడం జరిగింది. దాన్ని పక్కన పెట్టడం అనేది న్యాయం కాదని, మాకు న్యాయం చేయాలని ఏలిన వారిని, ప్రభుత్వాన్ని అందరినీ కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాను. నమస్తే.
అయితే చాలా స్పష్టంగా చెప్పడం చూస్తున్నాం. ఇక్కడ వాళ్ళ ఆవేదన ఏంటంటే మమ్మల్ని ఎందుకు ఇలాగా ఏడిపిస్తున్నారు, మాతో సేవ చేయించుకొని మేము పని చేసినప్పుడు ఈ కాంట్రాక్ట్లో గుర్తు రాలేదా, ఇప్పుడే మీకు గుర్తొచ్చారని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరు ఆవేదన, ఎందుకంటే కుటుంబ సభ్యులతో పాటు ఈ కుటుంబాలన్నీ కూడా వీళ్ళు నమ్ముకొని కూడా ఒక్క కుటుంబం ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో వీళ్ళ కాకుండా పరోక్షంగా బయట కొంతమంది బాధపడుతున్నారు. వాళ్ళందరి కుటుంబాలు కూడా ఈరోజు రోడ్డు పడినట్టే అవుతుంది. కాబట్టి మరి ఖచ్చితంగా దీని మీద ఇటు కాకినాడ కమిషనర్ కానీ అదేవిధంగా నగర ఎవరైతే శాసనసభ్యులు ఆయన అదేవిధంగా దీని మీద చొరవ తీసుకోకపోతే ఖచ్చితంగా మేము అధికారుల వాళ్ళ ఇల్లును కూడా ముట్టడి చేస్తామని చెప్పి వీళ్ళు చెప్పగానే చెప్తున్నారు. మరి ఇది ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, 7 Times News, Kakinada నుంచి.